Tollywood అగ్ర కథానాయకుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈ వయసులో కూడా ఫుల్ ఎనర్జీతో ఫుల్ స్పీడ్తో వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 156 సినిమా విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా తర్వాత ఆయన డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక సినిమాను రాబోతున్నారు. ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన డైరెక్టర్ అనిల్ రావిపూడి తర్వాత సినిమా మెగాస్టార్ చిరంజీవి గారిపై ఆయన చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా నుండి ఇటీవలే మెగాస్టార్ లుక్ ఇదేనంటూ ఒక లుక్ అయితే నెట్టింట్లో తెగ వైరల్గా మారింది. ఈ లుక్పై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా, తాజాగా అలనాటి హీరోయిన్ నటి రాధిక గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ లుక్నైతే చూశాను. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వం బాగుంటుంది. ప్రతి సినిమా అద్భుత ఘన విజయం సాధించింది ఆయన దర్శకత్వంలో. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి 156 సినిమా కూడా అద్భుత ఘన విజయం సాధించబోతోంది. లేటెస్ట్ లుక్ అదిరిపోయింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ నటి రాధికా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన కెరీర్లో 156 సినిమా విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని చాలా అద్భుతంగా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే.